హాయ్ అండి. ఇప్పుడు డేగా సిరీస్లోనూ మరికొంత భాగం వినండి. ఎందుకు చూపించాలి అంది గాయత్రి. ఆ మాటతో ఒక్కసారిగా ఆశ్చర్యంగా చూసింది విమలాదేవి. మీరు విన్నది కరెక్టే మేడం. ఎందుకు చూపించాలి? మీరెవరు అసలు? నా పేరెంట్స్ని మీకెందుకు చూపించాలి? మీరు అనుమానిస్తే నన్ను నేను ఎందుకు నిరూపించుకోవాలి అంది కటువుగా. సూటిగా అలా చూస్తూ, సరే నా గురించి చెప్తే నీ గురించి చెప్తాను అన్నావు కదా, నీ గురించి చెప్పు అంది విమలాదేవి. నేను మీకు ముందే చెప్పాను, నాన్న సంజయ్ హోమియోపతి డాక్టర్, అమ్మ సుధామయి హౌస్ వైఫ్, నేను ఒక్కరితోనే కూతుర్ని. అమ్మకు జరిగిన ఒక యాక్సిడెంట్ వల్ల డిప్రెషన్లోకి వెళ్ళింది. నేను ఒక్కరోజు ఫోన్ చేయకపోయినా ఆ రోజు నైట్ భోజనం చేయదు, తెల్లవార్లు పడుకోదు. అలా నా కోసం ఎదురు చూస్తూ కూర్చునే ఉంటుంది. ఇంతకంటే నా గురించి కానీ నా ఫ్యామిలీ గురించి కానీ చెప్పడానికి ఏం లేదు అంది. నేను ఒకసారి వాళ్ళని చూడాలి, వాళ్ళిద్దరిని పిలిపించు, లేదంటే మనమే వెళ్దాం అంది పంతంగా. వీళ్ళిద్దరూ ఇక్కడ మాట్లాడుకుంటుంటే కమిషనర్ గారి ముందు కార్తీక్ కూర్చుని ఉన్నాడు. సార్, ఖచ్చితంగా తను డేగా తరపు నుండే పనిచేస్తోంది, మన ఇన్ఫర్మేషన్ అంతా తనే లీక్ చేస్తోంది అన్నాడు కార్తీక్. నీకెందుకు అలా అనిపించింది? తనిక్కడికి డ్యూటీకి రాకముందు కూడా మన ఇన్ఫర్మేషన్ లీక్ అవుతూనే ఉంది అన్నాడు కమిషనర్ విజయ్. నాకు పూర్తిగా నమ్మకం ఉంది సార్, ఎందుకంటే డేగా ఇండియా వచ్చినట్టు అక్కడ మీటింగ్ ఉందని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, అలాగే తనకి వచ్చింది అనుకున్నా. తను మేమందరం అక్కడ ఉండగానే తనకు మెసేజ్ వచ్చి వెళ్ళేటప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఇవ్వలేదు అంటే డేగాకి రక్షణగా తను అక్కడ నిలబడింది అన్నాడు. కార్తీక్, నువ్వు అలా అనుకుంటున్నావు కానీ తను తన ఫస్ట్ అసైన్మెంట్లోనే డేగా కొడుకుని షూట్ చేసింది. చిన్న మిస్టేక్ వల్ల అతను తప్పించుకున్నాడు. అతను తప్పించుకోలేదు సార్, తనే కావాలని తప్పించింది. ఆ డేగా కొడుకుతో రెస్టారెంట్లో మాట్లాడుతుంటే నేను చూశాను. నిజంగా షూట్ చేసిన అమ్మాయి వాడితో ఫ్రెండ్షిప్ ఎందుకు చేస్తుంది అన్నాడు వాదించినట్టు. ఇది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనిపించట్లేదు నాకు అన్నాడు విజయ్. కరెక్టే సార్, నేను మన ఏజెంట్తో కలవడానికి వెళ్ళినప్పుడు నేను వాళ్ళిద్దరినీ అక్కడ చూశాను. వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా మాట్లాడుకుంటున్నారు అన్నాడు. తన మీద హైలీ హోప్స్ ఉన్నాయి. నువ్వు చెప్పే ఈ చిన్న చిన్న రీజన్లు మనం తనని అడగడానికి సరిపోవు. ఒక పని చేయి, తనని రెడ్ హ్యాండెడ్గా అతనితో ఉండగా పట్టుకో. డేగా కొడుకును పట్టుకుని జైల్లో వేయడం వల్ల మనకీ ఉపయోగం, డేగా ఎక్కడున్నాడో తెలుసుకోవడానికి వీలవుతుంది అన్నాడు.
అదే కదా సార్ నేను చెప్పే పాయింట్ కూడా. అతన్ని అరెస్ట్ చేసి అన్ని విషయాలు తెలుసుకునే వీలున్నప్పుడు అతనితో ఫ్రెండ్షిప్ ఎందుకు చేస్తోంది? నాకైతే వాళ్ళిద్దరూ లవర్స్ ఏమో అని అనుమానం కూడా వచ్చింది అన్నాడు. సరే, నువ్వన్నది కరెక్ట్ అనుకుందాం. ఇవన్నీ రుజువులతో సహా రుజువు చేయగలవా నువ్వు? ఇప్పుడు నీకు తగలాల్సిన బుల్లెట్ తనకు తగిలింది అంటే నిన్ను తప్పించింది, నిన్ను రక్షించిందనే కదా అర్థం. ఆ అమ్మాయిని మనం ఎలా అనుమానిస్తాం? నేను తనతో మాట్లాడతాను అన్నాడు సర్ది చెప్తూ. అది తన ప్లాన్. అక్కడ మనకి దొరికిపోవడంతో మనకు అనుకూలంగా మన తరపున అన్నట్టు ప్రవర్తించింది. ఖచ్చితంగా తను డేగ కోసమే పనిచేస్తుంది. ఈ విషయం నేను మీకు రుజువు చేసి చూపిస్తాను అన్నాడు. సరే, నేను తనతో మాట్లాడతాను, నువ్వు ఇది ప్రూఫ్స్తో చూపించు అన్నాడు. సరే సార్, ఉంటాను అని బయటకు వచ్చేశాడు. ఏమైంది సార్, ఏమంటారు అన్నాడు విక్రమ్. ఏమంటారు, ఎప్పట్లాగే అలా అనుకోవడానికి కావలసిన రుజువులు సాక్ష్యాలు చూపించాలి. తను చాలా ఇంటెలిజెంట్, సిన్సియర్ అన్నట్టు ఫీల్ అవుతున్నారు వీళ్ళంతా. కాదని నిరూపించే పనిలో ఉండాలి అన్నాడు కార్తీక్. ఎంత సార్, నిరూపిద్దాం, కంగారు పడకండి, దొరుకుతుంది మనకు అన్నాడు విక్రమ్. మనం ఒకసారి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి అక్కడ పరిస్థితులు చూద్దాం. ముగ్గురు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళందరినీ చూసి అక్కడున్న కానిస్టేబుల్కి సూచనలు ఇచ్చి బయటికి వస్తుంటే ఒక కానిస్టేబుల్ ఎదురొస్తూ, సార్ మీ నాన్నమ్మగారు గాయత్రి గారి కోసం వచ్చారు అన్నాడు. అదేంటి ముందే వెళ్ళింది కదా అన్నాడు ఆశ్చర్యంగా. వెళ్ళారు సార్, మీరు వెళ్ళిపోయాక మళ్ళీ వచ్చారు. గాయత్రి మేడం అప్పటికే డిశ్చార్జ్ అయిపోయారు. మూర్తి సార్ కనుకుంటా ఫోన్ చేశారు. గాయత్రి మేడం ఇంటికి వెళ్ళారేమో అన్నాడు. వెంటనే మూర్తికి ఫోన్ చేశాడు. నానమ్మ గాయత్రి ఇంటి అడ్రస్ అడిగిందా అన్నాడు కార్తీక్. సార్ అన్నాడు చెప్పాలా వద్దా అన్నట్టు. నాకు చెప్పొద్దని కూడా చెప్పి ఉంటుంది, కానీ నువ్వు వర్క్ చేసేది ఆవిడ దగ్గర కాదు, ఆవిడ చెప్పినట్టు వినటానికి అన్నాడు కోపంగా. మేడం ఫోన్ చేసేసరికి నేను అక్కడే ఉన్నాను సార్, అందుకే లొకేషన్ పంపించాను. బహుశా గాయత్రి మేడం ఇంట్లోనే ఉండి ఉంటారు అన్నాడు మూర్తి. విక్రమ్, సందీప్, కార్తీక్ ముగ్గురు గాయత్రి ఉంటున్న ఇంటికి వచ్చారు. విమలాదేవి కారు అక్కడే ఉంది. సార్, మేడం గారి కారు ఇక్కడే ఉంది అన్నాడు విక్రమ్. మీరు వాళ్ళిద్దరినీ టచ్లో ఉండండి, అవసరమైతే నాకు ఫోన్ చేయండి అంటూ తను దిగి వాళ్ళని పంపించేశాడు. గాయత్రి ఇంటి దగ్గరికి వస్తుంటే డోర్ ఓపెన్ చేసి అటు తిరిగి నిలబడి ఉంది గాయత్రి. మేడం ప్లీజ్, ఇక మీరు వెళ్ళొచ్చు అంది గాయత్రి. నేను మీ అమ్మ నాన్నతో ఒకసారి మాట్లాడాలి అంది పంతంగా విమలాదేవి. ఎన్నిసార్లు చెప్తారు మేడం అదే మాట, రిపీట్ రిపీట్గా? మీకు చూపించాల్సిన అవసరం కానీ వాళ్ళతో మిమ్మల్ని కలిపి మాట్లాడించాల్సిన అవసరం కానీ నాకు లేదు. మీకు నా మీద ఏమైనా అనుమానం ఉంటే కంప్లైంట్ ఇచ్చుకోండి, వాళ్లే తేలుస్తారు మీ అనుమానం నిజమో కాదో అంది. అక్కడ సీన్ చూస్తుంటే అర్థమవుతోంది కార్తీక్కి. కార్తీక్ రావడంతో లేచి నిలబడింది విమలాదేవి.
వచ్చారా సార్? తీసుకువెళ్ళండి మీ నానమ్మగారిని అంది చిరాగ్గా. చేతులు కట్టుకుని నిలబడిన గాయత్రి వంక నానమ్మ వంక మార్చి మార్చి చూస్తున్నాడు. మాట్లాడకుండా లేచి వచ్చి కార్తీక్ని తప్పించుకుంటూ బయటికి నడిచింది విమలాదేవి. కార్తీక్ 2 అడుగులు లోపలికేసి గాయత్రి దగ్గరగా నిలబడి, మా నాన్నమ్మనే బయటికి పొమ్మన్నావు కదా, దీనికి సరైన గుణపాఠం నేర్పి తీరుతాను నీకు అన్నాడు కోపంగా. నాకు గుణపాఠం తర్వాత నేర్పించొచ్చు, ముందు ఆవిడ్ని ఏదైనా హాస్పిటల్లో చూపించండి, ఆవిడ మానసిక స్థితి సరిగ్గా లేనట్టుంది అంది విసుగ్గా. How dare you talk to me like this అన్నాడు ఇంకా దగ్గరికి వచ్చి. తగ్గకుండా అలాగే నిలబడి, మీ నాన్నమ్మగారు చెప్పారు మీ నాన్నగారిని ఎవరో హత్య చేశారట కదా, ఆ కోపం ముందు వాళ్ళని పట్టుకోవడంలో చూపించండి, ఆ తర్వాత నా మీద చూపించవచ్చు అంది నిర్లక్ష్యంగా. అతని చూపులు దహించేసేలాగా ఉన్నాయి. అవేమీ పట్టించుకోనట్టు రెక్లెస్గా చూస్తోంది గాయత్రి. నీ నిజస్వరూపం తొందరలోనే అందరి ముందు బయట పెడతాను, అప్పుడు చెప్తాను నీ పని అని విసురుగా వెళ్ళిపోయాడు. వెళ్తుంటే వెనక నుండి డోర్ గట్టిగా వేసిన శబ్దం వినిపిస్తోంది. పొగరు అనుకున్నాడు. కారు దగ్గరికి వస్తుంటే చలపతి ఎదురొచ్చి, సార్ గాయత్రి మేడం ఉండేది ఇక్కడేనా అన్నాడు. ఒక్క నిమిషం ఆగి అతన్ని చూసి చేతిలో పళ్లతో ఉన్న కవర్, అక్కడ వాచ్మెన్ ఉన్నాడు, వాడిని అడగండి, వాడు చూపిస్తాడు అంటూ వెళ్ళి కారులో కూర్చున్నాడు. ఏంటి నానమ్మ ఇది, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? తనతో పొమ్మనే వరకు ఎందుకు తెచ్చుకున్నావు అన్నాడు కోపంగా. ఈ అమ్మాయి ఖచ్చితంగా రమ్యనే, తనని ఫాలో అయితే విరాట్ ఎక్కడున్నాడో తెలుస్తుంది, అప్పుడు ఏం జరిగిందో కూడా తెలుస్తుంది, ముందు అది చూడు అంది ఇంకేమీ మాట్లాడేది లేదు అన్నట్టు. దీక్షగా రోడ్డు వైపు చూస్తూ డ్రైవ్ చేస్తున్న నానమ్మని చూస్తూ అలాగే ఆలోచనలో పడ్డాడు. అంటే విరాట్ ఆ డేగా మనిషే, ఇంకా అతని దగ్గరే ఉన్నాడు. అతని కూతుర్ని వేరే వాళ్ళ కూతురుగా పెంచుతూ పోలీస్ ఆఫీసర్ని చేశారు. ఇవన్నీ నిరూపించగలిగితే విరాట్ కూడా నేరస్తుడిగా నిరూపించబడతాడు అనుకున్నాడు కార్తీక్. కాలింగ్ బెల్ సౌండ్కి మళ్ళీ విసురుగా వచ్చి డోర్ తీసింది. ఎదురుగా ఉన్న చలపతిని చూస్తూ, ఓ రండి పెద్దాయనా, మీరేంటి ఇలా వచ్చారు అంది గాయత్రి చాలా మామూలుగా. టీవీలో న్యూస్ చూసి నిన్ను చూసి వెళ్దామని వచ్చాను, ఎలా ఉంది నీకు? ఏమైంది కార్తీక్ సార్ అంత సీరియస్గా ఉన్నారు అన్నాడు చలపతి. మీకు తెలియంది ఏముంది పెద్దాయనా, రండి కూర్చోండి. వాళ్ళ తప్పుల్ని మనం ఎత్తి చూపకూడదు, తప్పులన్నీ మన మీదే వేసుకుంటే వాళ్ళు సౌమ్యంగా ఉంటారు. వాళ్ళు విన్నదే కరెక్ట్ అనుకునే వాళ్ళు ఇలానే ఉంటారు అంది. సందర్భం వచ్చింది కనుక చెప్తున్నానమ్మా, నా కొడుకు మీ పోలీసులకు ఇన్ఫార్మర్గా పనిచేస్తున్నాడని నాకు అనుమానంగా ఉంది. చాలా రోజులు నేను వాడు కనిపించట్లేదు అని తిరుగుతుంటే ఇతనా వచ్చేస్తాడు, ఇదే మాట అందరూ. నా అనుమానం నిజమో కాదో నువ్వు చెప్తావా అన్నాడు ఆశగా.
కొన్ని అనుమానంగానే మిగిలిపోతాయి. అది నిజమని నిరూపించలేం. గాలికి తిరుగుతున్నాడు అనుకున్న కొడుకు పోలీసుల కోసమే పనిచేస్తున్నాడు అంటే ఆనందం. ఎప్పటికీ అనామకుడిగానే మిగిలిపోతాడు అంటే బాధ. కొన్ని ప్రశ్నలుగానే ఉంటేనే మనశ్శాంతి ఉంటుంది అంది ఏదో ఆలోచిస్తున్నట్టు. మరికొంత భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో వినండి. మీకు స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.